5, 4, 3, 2, 1, 0.
జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకి స్వాగతం. ముందుగా నేటి ముఖ్యాంశాలు. కోటి విత్తన బంతుల కోసం వాసవి శ్రేణుల పోటాపోటీ, జిల్లాల్లో ఉత్సాహంగా పాల్గొన్న Vasavi Clubs, are Ravichandran పిలుపునకు అద్భుత స్పందన. కోటి విత్తన బంతుల కోసం వాసవియన్ శ్రేణుల పోటాపోటీ, జిల్లాల్లో ఉత్సాహంగా పాల్గొన్న Vasavi Clubs, are Ravichandran పిలుపునకు అద్భుత స్పందన.
జై వాసవి. Thank you very much my lovely leaders. Such wonderful happy moments. నిజంగా చెప్తాను, చాలా గొప్పగా ప్రతి ఒక్క క్లబ్ మెంబర్స్, ప్రతి ఒక్క క్లబ్ లీడర్స్ చాలా చక్కగా నేను సీడ్ బాల్ చేసి ఇమ్మీడియట్గా దాన్ని డిక్లరేషన్ చేస్తూ ఉంటారు. ఇందువల్ల 50% we are releasing. నాకు governors and also district incharge officers కొంచెం ఇమీడియట్గా క్లబ్ని కాంటాక్ట్ చేసి వాళ్ళ డిక్లరేషన్కి లేట్ అయితే కూడాను ఎంత చేసిండారు ఏమి అనేది ఇమీడియట్గా VC ఆఫీస్కి కన్ఫర్మ్ చేసి చెప్పండి. Because world record వాళ్ళకు మనము 2 డేస్ టైం అడుగుతాము రిగార్డింగ్ ఫర్ that thing. తన మనతోడ ఆ విట్నెస్ ఫామ్ ఇచ్చింది 2 డేస్ టైం తీసుకోవచ్చు. బట్ అయితే ఆ సీడ్ బాల్ అనేది క్రియేషన్ చేసిండేది సైమల్టేనియస్లా ఈ 28th నాడు మనం ఇంత చేసిందామంటే చెప్పాలి. అందుకోసం ఇమీడియట్గా గవర్నర్స్ మీతో క్లబ్స్ ఏదో పార్టిసిపేట్ చేస్తున్నారో ఆ రిపోర్టింగ్ టు the VC చెప్పండి, పద్మా మేడం కాల్ చేసుకుని చెప్పండి. అదే మాదిరి ఇక్కడ మన డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జ్ వాళ్ళు మీరు కాల్ చేసి డిక్లరేషన్ ఫామ్ లేట్ అవుతుంది సార్, మేము ఇంత చేసిండాము, మేము డిక్లరేషన్ పెట్టినాము, మేము ఇంత చేసిండాము అని చెప్పినామంటే we can inform to the మనతోడ ఆ వరల్డ్ రికార్డ్ వాళ్ళ దగ్గర చెప్పి ఇచ్చిన వాళ్ళు ఈ గ్రూప్లో ఉండారు. Everything they are also watching for the thing. Still no we are crossing more than 50 lakhs పక్కన మనం క్రాస్ చేసిందాము. ఇంకను మనకు కావాల్సింది 50% అయితే మోర్ దెన్ 80% మక్కలు క్లబ్లు ఉండి మనకు డీటెయిల్ రావాల్సింది ఉంది. అది వచ్చే పాయింట్ ఆఫ్ వ్యూ డెఫినెట్గా అమ్మగారు ఆశీర్వాదం వెంట మీ అందరితో సపోర్ట్ వెంట డెఫినెట్గా 1 క్రోర్ని మనం రీచ్ అవుతాము. నియర్లీ ప్రతి ఊరు 1 క్రోర్ రీచ్ అవుతాము. చాలా చక్కగా అగ్రికల్చర్ యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ వెంట ఆ 1000 స్టూడెంట్స్ వెంట 1 ల్యాక్ స్టార్ట్ చేసి పెట్టినాము. రియలీ సచ్ అ వండర్ఫుల్ మనసు పూర్తిగా సూపర్గా ప్రోగ్రామ్ చేసిందాము. అది నిజంగా మన రాబోయే జనరేషన్ని 100% కాపాడును. Thank you very much dear leaders, such wonderful. మీకు మీ అందరికీ మేము చాలా ధన్యవాదాలు. జై హింద్, జై వాసవి.
దేశంలో అతిపెద్ద స్వచ్ఛంద సేవా సంస్థ Vasavi club international September 28న ప్రకృతి మాతకు హారతి పట్టింది. 6 రాష్ట్రాల్లోని 80,000 మంది వాసవియన్లు గో గ్రీన్ అంటూ నినదించారు. పరిసరాలను పచ్చదనంతో నింపేందుకు చేతులు కలిపారు. అంతర్జాతీయ అధ్యక్షులు రవిచంద్రన్ పిలుపు మేరకు సెప్టెంబర్ 28 నుంచే వాసవియన్లు సీడ్ బాల్స్ తయారీలో నిమగ్నమయ్యారు. వాసవి క్లబ్స్ తమకు క్లబ్ బ్యానర్స్తో స్కూళ్లకు తరలి వెళ్లాయి. అక్కడి విద్యార్థులతో కలిసి వాసవియన్లు సీడ్ బాల్స్ తయారు చేశారు. విద్యార్థులు ఆనందోత్సాహాలతో సీడ్ బాల్స్ తయారీలో పాల్గొనడం విశేషం. పాఠశాలల ఉపాధ్యాయులు, యాజమాన్యాలు విద్యార్థులను ప్రోత్సహించాయి. ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు తయారు చేసిన సీడ్ బాల్స్ను VCI ఆదేశాల మేరకు అప్పటికి వారం ముందు నుంచి క్లబ్ స్థాయిలో తయారు చేసిన సీడ్ బాల్స్ను కలిపి వీడియో తీయించారు. పాఠశాల యాజమాన్యాల చేత విట్నెస్ సర్టిఫికెట్ను చేయించారు. ఈ కార్యక్రమాన్ని జిల్లా గవర్నర్, జిల్లా ఇన్ఛార్జ్ ఐఈసీ ఆఫీసర్లు, ఆర్సీలు, క్లబ్ అధ్యక్షులు పర్యవేక్షించారు. డిక్లరేషన్ ఫారాలపై గెజిటెడ్ ఆఫీసర్ చేత సంతకం చేయించి నిర్దేశించిన వాట్సాప్ గ్రూప్లో పోస్ట్ చేశారు. ఈ పర్యావరణ కార్యక్రమంలో తమకు భాగస్వామ్యం కల్పించిన అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్కు వాసవి క్లబ్స్ కృతజ్ఞతలు తెలిపాయి.
జై వాసవి. మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు రవిచంద్రన్ గారు, మనం ఈ ప్రకృతిలో బతుకుతున్నాం, మనం కూడా ప్రకృతికి ఏదోటి చేయాలనే ఉద్దేశంతో, సదుద్దేశంతో కోటి సీడ్ బాల్స్ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. దీంట్లో భాగంగా మన జిల్లా సెక్రటరీ కొనకళ్ళ జగదీష్ గారు, ట్రెజరర్ ఉడతా లక్ష్మణరావు గారు, రీజన్ చైర్మన్ సైదుగురు కాకి వెంకటేశ్వరరావు గారు, చిన్ని సాయి గారు, ఉప్పల మణికంఠ గారు, గుడిమెట్ల మణిశ్రీ గారు, బాబురావు మాస్టారు, అలాగే వైస్ గవర్నర్ కిరణ్ గారు చాలా చక్కగా ఈ కార్యక్రమానికి సపోర్ట్ చేసి చేయడమే కాకుండా మన జిల్లా సీడ్ బాల్స్ ఇన్ఛార్జ్ పత్తి విశ్వనాథ్ గారు కూడా ఈ కార్యక్రమానికి తన వంతుగా సపోర్ట్ చేస్తూ జిల్లాలో ప్రతి క్లబ్ అధ్యక్షులకి, జిల్లా ఆఫీసర్లకి అందరికీ కూడా ఫోన్ చేసి ప్రతి క్లబ్ వారిని మోటివేట్ చేసి అన్ని క్లబ్లు కూడా ఈ ప్రోగ్రాంలో ఇన్వాల్వ్ అవ్వాలనే ఉద్దేశంతో ఆయన కృషి ఎనలేనిది. అలాగే మన పాస్ట్ గవర్నర్లు అందరూ, జిల్లా ఆఫీసర్లు అందరూ కూడా ఈ కార్యక్రమానికి తమ వంతు ప్రోత్సాహాన్ని ఇచ్చారు. అందుకు గాను మన జిల్లా ప్రతి క్లబ్ అధ్యక్ష కార్యదర్శి కోశాధికారులకు, జోన్ చైర్మన్లకు, రీజన్ చైర్మన్లకు, డిస్ట్రిక్ట్ కోఆర్డినేటర్లకు, డిస్ట్రిక్ట్ ఇన్ఛార్జీలకు, ఇంటర్నేషనల్ ప్రోగ్రామ్ కోఆర్డినేటర్లకు అందరికీ కూడా, పాస్ట్ గవర్నర్లతో సహా అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు.
వివిధ జిల్లాల్లో జరిగిన కోటి విత్తన బంతుల కార్యక్రమ దృశ్యాలు.
ఇంతటితో VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడే సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి మళ్ళీ కలుద్దాం. జై వాసవి.